సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు తక్కెళ్లపల్లి శ్రీనివాసరావును ఎమ్మెల్యే kadiyam srihari, కాంగ్రెస్ నేత రేవూరి ప్రకాష్ రెడ్డి కలిశారు. వరంగల్లో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి కడియం కావ్య గెలుపునకు సిపిఐ మద్దతు ఇవ్వాలని కోరారు. అనంతరం దేశ పాలనలో అభివృద్ధి కన్నా మత విద్వేషాలు రెచ్చగొట్టి పాలన చేస్తున్నారని రేవూరి అన్నారు. భారతదేశం అభివృద్ధి చెందాలంటే కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి రావాలని అన్నారు.
ఇవాళ ఈ దేశాన్ని రక్షించుకోవాలి, ప్రజాస్వామ్య వ్యవస్థను రక్షించుకోవాలి అని చెప్పి ఇండియా కూటమి ఏర్పాటు జరిగిన విషయం మీ అందరికీ తెలుసు. ఇవాళ ఈ దేశంలో ఇండియా కూటమి అధికారంలో రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈసారి ఏమైనా తప్పిదం జరిగితే మాత్రము అసలు ప్రతిపక్షాలు లేకుండానే, ప్రశ్నించే గొంతు లేకుండా చేయడంలో నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ సిద్ధహస్తులు కనుక ఇవాళ ఇండియా కూటమి ఏర్పాటు కావడం జరిగింది. దాంట్లో మరి కాంగ్రెస్తో పాటుగా సిపిఐ, సిపిఎం, వివిధ రాష్ట్రాల్లో ఉన్న పార్టీస్ కూడా జాయిన్ అయిన విషయం మీ అందరికీ తెలుసు. మరి ఈరోజు ఇండియా కూటమి అభ్యర్థిగా ఈ వరంగల్ పార్లమెంటుకు సంబంధించి
నాలుగు వందల యాభై రూపాయలు పది సంవత్సరాల కింద ఉన్నటువంటి గ్యాస్ ధర పన్నెండు వందలకు తీసుకొచ్చి దాన్ని ఎన్నికల సందర్భంగా వంద రూపాయలు తగ్గించి మేమేదో గొప్పగా తగ్గించినాం అనేటువంటి పద్ధతుల్లో ప్రచారం చేసుకుంటూ ప్రజలను మోసం చేస్తూ ఓట్లు దండుకోవాలన్నటువంటి ప్రయత్నం బీజేపీ చేస్తూ ఉన్నది. నిరుద్యోగులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. రైతులకు మద్దతు ధర ఇవ్వడంలో భారతీయ జనతా పార్టీ సంపూర్ణంగా విఫలం చెందింది.